అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో ఆ తల్లికి వందనం పథకాన్ని ఇప్పుడు వేస్తారో తెలియజేయడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేయండి. మీరు ఏదన్నా డౌట్ ఉంటే కింద కమెంట్ చేయండి, మీకు నేను రిప్లై అయితే ఇస్తాను. ఓకే, చూడండి, మహిళలందరూ కూడా ఎదురు చూస్తున్న పథకం వచ్చేసి తల్లికి వందనం. స్కూల్లో పిల్లల్ని జాయిన్ చేశారు. మరి స్కూల్ పిల్లలకి కాలేజ్ ఫీజుకి అలాంటి స్కూల్ ఫీజులు కట్టడానికి డబ్బులు అయితే అవసరం. అయితే జగన్ గారు ఉన్నప్పుడు కరెక్ట్గా ఎడ్యుకేషన్ ఇయర్ విద్యా సంవత్సరం ప్రారంభమైనప్పుడే వారు డబ్బులు వేసేవారు. అంటే అమ్మఒడి పథకం పేరు చెప్పిన ఇప్పుడు దాన్ని తల్లికి వందనం అని పేరు మార్చారు. పేరు ఏదైనా డబ్బులు అయ్యే. అయితే ప్రభుత్వం ఈ పథకాన్ని ఎప్పుడు వేస్తుందని అంటే మనకి రాబోయే పండుగల్లో వేస్తామని తెలియజేయడం అయితే జరుగుతుంది. ఓ పక్కన విజయవాడ ఎలాగా అతలాకుతలం అయిపోవడంతో ప్రభుత్వానికి అయితే స్థిరత్వం లేదనమాట. ఓ పక్కన పంట నష్టం, ఓ పక్కన ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, వీటన్నిటికీ మరలా వరద బాధితులకి సహాయం అందించడం ఇలాంటివన్నీ కూడా చేస్తున్నారు. సో ఏ పథకం కూడా అయితే ప్రభుత్వం అయితే ఇప్పుడు వరకు విడుదల చేయలేదు, ఒక పెన్షన్ తప్ప. సో ప్రభుత్వం విడుదల చేయాలనుకున్న మొట్టమొదటి పథకం వచ్చేసి అయితే ఇది తల్లికి వందనం. మహిళలకు పదిహేను వేల రూపాయలు, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది. సో దీనికి డెబ్బై ఐదు పర్సెంట్ హాజరు, రేషన్ కార్డు ఉండాలి, ప్రైవేట్ స్కూల్కైనా ప్రభుత్వ స్కూల్కైనా ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఈ యొక్క పథకానికి అప్లికేషన్స్ అయితే మనకు త్వరలోనే విడుదల చేస్తారు అని అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. జగన్ గారు ఇచ్చినటువంటి పథకాలు యాస్టీస్గా కాకుండా ఎవరికైతే అవసరమో, ఎవరికైతే ఇది ఉండాలో అవన్నీ కూడా మరలా ఒకసారి స్క్రూటినీ చేసి మరలా రివైజ్ చేసి వారికి ఇవ్వడం అయితే జరిగింది. సో రాబోయే పండుగలు, ఇప్పుడు మనకి వినాయక చవితి అయిపోయింది, తర్వాత దీపావళి, ఇవన్నీ పండుగలు వస్తున్నాయి కదా. సో ఈ పండుగల్లో విడుదల చేసే అవకాశం మ్యాక్సిమం అయితే ఉంది. సో ఊహాగానాలు అయితే వస్తూ ఉన్నాయి, కొన్ని న్యూసెస్ అయితే వస్తూ ఉన్నాయి. అయితే ఇది ట్రూ అయితే కాదు. సో ప్రస్తుతానికి అయితే అప్డేట్ అయితే ఇదనమాట. సో వీడియోని లైక్ చేయండి, మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద కమెంట్ చేయండి. Thank you.